అప్పు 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 అని మాట్లాడింది. నిజమే, కేసీఆర్ తీసుకొచ్చిన ప్రతి అప్పుకు ఒక ఆస్తి కనబడుతుంది. ఇరిగేషన్లో తెచ్చిన అప్పుకు ఒక ఆస్తి కనబడుతుంది, మనుషుల కొరకు తెచ్చిన అప్పుకు ఒక ఆస్తి కనబడుతుంది, రోడ్ల కొరకు తెచ్చిన అప్పుకు ఆస్తి కనబడుతుంది. ప్రతిదానికి తెచ్చిన దాంతోనే ఆస్తులు నిర్మాణం చేసినాం. కానీ ఇవాళ మీరు ఏడాది తిరగక ముందే 1,28,000 కోట్లు, దాదాపు 1,30,000 కోట్లు అప్పు తెచ్చి ఎక్కడనన్నా ఒక్క ఆస్తి నిర్మాణం చేసిండ్రా? ఒక ప్రాజెక్టు కట్టినరా? ఒక బిల్డింగ్ కట్టినరా? ఒక కొత్త రోడ్డు వేసిండ్రా? ఒక కొత్త బడి పెట్టినరా? ఒక కొత్త హాస్పిటల్ కట్టినరా? కొత్త పథకం ఏమైనా ఇచ్చిండ్రా? మా వృద్ధులకు ఇస్తానన్నా, వితంతువులకు ఇస్తానన్నా, వికలాంగులకు ఇస్తానన్న పెన్షన్ ఏమైనా పెంచిండ్రా? ఉద్యోగస్తులకు ఇస్తానన్న డిఏలు ఏమన్నా ఇచ్చిండ్రా? మహిళలకు ఇస్తానన్న పైసలు 2500 ఏమన్నా ఇచ్చిండ్రా? మా ఆటో వాళ్ళకి ఇస్తానన్న 12,000 ఇచ్చిండ్రా? మా ఉపాధి హామీ కూలీలకు ఇస్తానన్న 12,000 ఇచ్చిండ్రా? మరి ఎక్కడ ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇప్పటికే 1,28,000 కోట్లు తెచ్చి ఏం చేసిండ్రు? ఏమి చేయలే. చక్కగా ఢిల్లీకి కొని పంపిర్రు, వాళ్ళు కొని మిగిలించుకున్నారు. తెచ్చిన 1,28,000 కోట్లల్లో కొన్ని వీళ్ళ జేబులు వేసుకున్నారు, మంత్రులు పంచుకున్న తలా ఇంత పైన కప్పం కట్టొచ్చారు ఢిల్లీలో. వచ్చే అన్ని ఎన్నికలకు వరుసగా హర్యానా ఎన్నికలు కావచ్చు, మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఖర్చులకు కావచ్చు. నేను రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మన పేరు మీద తెచ్చిన అప్పు మన నెత్తినేసి వీళ్ళు దొంగలు దొంగలు పంచుకున్నట్టు పంచుకొని పైన కప్పం కట్టొస్తున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దీని మీద కూడా చర్చ చేయండి రైతులారా. ఊర్లలో యువకులు ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏదైతే మోసం చేసి ఒక ఉద్యోగం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నాడో అందరూ కూడా చదువుకున్న నిరుద్యోగులు, యువకులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీని మీద గొంతు ఇప్పాలి అందరం కూడా. ప్రభుత్వాన్ని నిలదీయాలి, నిలబెట్టాలి. ఇది మనందరి బాధ్యత. మోసపోయిన ప్రతి వర్గం కూడా తప్పకుండా మీ మీ ఊర్లకు వస్తున్న ప్రభుత్వ ప్రతినిధుల్ని అడగండి, నిలదీయండి, ప్రశ్నించండి. దాంతో మళ్ళీ ఇంకొక సంవత్సరం కూడా మోసపోకుండా వీళ్ళని నిలబెట్టాల్సిన అవసరం ఉందనే విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ, రైతుల విషయంలో మేము స్పష్టంగా అడుగుతున్నాం. ఆ రోజు నువ్వు ఏ కండిషన్లో చెప్పలేని వరంగల్ డిక్లరేషన్లో రుణమాఫీ విషయంలో కావచ్చు, rythu bharosa విషయంలో కావచ్చు, ఎట్టి పరిస్థితులలో ఆ రోజు కేసీఆర్ ఏదైతే రైతును అప్లికేషన్ అడగకుండా, రైతుతో మాట్లాడే అవసరం లేకుండా చక్కగా హైదరాబాద్ నుంచి వెళ్ళి బ్యాంక్ అకౌంట్ పంపించిండో అదే పద్ధతుల్లో ఇవాళ మొత్తం కేసీఆర్ ఇచ్చిన రైతులందరూ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మాట మాట్లాడితే రాళ్ళకిచ్చిర్రు, గుట్టలకిచ్చిండ్రు, రోడ్లకిచ్చిర్రు అని మాట్లాడిండ్రు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ ఊర్లో ఏ గుట్టకిచ్చిండ్రో, ఏ ఊర్లో ఏ రాయి రప్పలకిచ్చిండ్రో, ఏ ఊర్లో రోడ్డుకి ఇచ్చిండ్రో తీసి బయట పెట్టాలి ప్రభుత్వం. ఏడాది అవుతుంది, ఏడాది సరిపోలేదా మీకు? తీ లెక్కది. అక్కడిక్కడ ఎందుకు? నీ నియోజకవర్గం కొడంగల్ది, ఆర్థిక మంత్రి గారు మీ నియోజకవర్గం మధిరలది, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఖమ్మంలోది. తీసి మీ ఊర్లో అర్హత లేకుండా తీసుకున్న రైతు ఎవరో చెప్పు, ఎవరిని దొంగలని తెలుస్తావో తెలుసు. రైతుల్ని అవమానించే పద్ధతుల్లో దొంగలకిచ్చిరు దొంగలకిచ్చిరు అని మాట్లాడుతున్నారు, పంట చేయని వాళ్ళకి ఇచ్చిరని మాట్లాడుతున్నారు. తీ లెక్క తీసి చూపించు. పలానా గ్రామంలో తుమ్మల నాగేశ్వరరావు గారి ఊర్లో రైతులు ఎవరో దొంగలు ఎవరో తేల్చురి. రేవంత్ రెడ్డి సొంత ఊర్లో తేలుస్తారా, నియోజకవర్గంలో తేలుస్తారా? తేల్చురి ఎవరికి ఇచ్చిండ్రు. కానీ రైతుల్ని దొంగలు చేస్తూ ఇవాళ ఇంకా ప్రమాణ పత్రాలు రాసి ఇవ్వాలి అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఏ రైతులనైతే ఆశ పెట్టి మోసం చేసినావో ఆ రైతు సోదరులందరూ కూడా కూర్చోండి, ఆలోచన చెయ్యండి. ఈ దొంగల భరతం ఎట్లా పట్టాలనో అందరూ కూడా నిర్ణయం చేసి ముందుకు రావాలని చెప్పి నేను telangana రైతు లోకానికి విజ్ఞప్తి చేస్తున్నా.